ఎపిక్స్ యశ్మిత. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు మత్స్యకారుడు కొడుకుని రాజుకి రాణికి ఇచ్చి కూతురుని అతనే పెంచుకుంటాడు. అయితే ఆమె పేరు మత్స్యగంధి. అయితే ఒకసారి పరాశర అనే ఒక ఋషి నది దాటడానికి ఆలోచిస్తూ ఉంటే ఆమె అతనిని ఆమె నావ ఎక్కించుకుంటుంది. అయితే ఆమె పుణ్యత్వాన్ని చూసి మోహపడుతాడు ఆ ఋషి. వెంటనే ఆమెను అతన్ని పెళ్లి చేసుకోమని అడుగుతారు. అయితే మొదటిలో భయపడినా తర్వాత ఒప్పుకుంటుంది మత్స్యగంధి. వారిద్దరూ అక్కడే కొంతసేపు ఆనందంగా గడిపి అక్కడే ఉన్న ఒక దీవిలో కలుస్తారు. అయితే వీరిద్దరికి పుణ్యాత్ముడైన వేదవ్యాసుడు అనే కొడుకు జన్మిస్తారు. అయితే వీరి తల్లిని వదిలి వెళ్ళేటప్పుడు వేదవ్యాసుల వారు వాళ్ళ తల్లికి మాటిస్తారు. అది ఏంటి అంటే ఈమె అతన్ని ఎప్పుడు తలుచుకున్నా వెంటనే అక్కడికి వస్తారు. అయితే దీని తర్వాత వారిద్దరూ ఆమెని వదిలేసి వెళ్ళిపోతారు. దాని తర్వాత ఈమె ఆనందంగా వాళ్ళ ఇంటికి తిరిగి వస్తుంది. అయితే కొన్ని రోజులకు ఆమెను చూసి ప్రేమలో పడతారు శంతనుల వారు. అయితే వాళ్ళ తండ్రిని ఈమెను ఇచ్చి నాకు పెళ్లి చేయండి అని అడగగా సత్యవతి ఇంకా వాళ్ళ తండ్రి శంతనుడికి ఒక షరతు పెడతారు. అది ఏంటి అంటే వీరిద్దరికీ పుట్టిన కుమారులు మాత్రమే రాజ్యాన్ని పరిపాలించాలి అని. కానీ దేవవ్రతుల వారు ఉన్నారు కదా, మరి వారి పరిస్థితి ఏంటి? అందువల్ల శంతనుడు ఒప్పుకోడు. అయితే ఇది తెలుసుకున్న దేవవ్రతుల వారు శపథం చేస్తారు. అది ఏంటి అంటే ఈయన ఎప్పటికీ హస్తినాపుర రాజుగా ఉండరు, హస్తినాపుర రాజులు చెప్పిన మాట ఎప్పటికీ జవదాటరు, ఇంకా ఆయన ఎప్పటికీ పెళ్లి చేసుకోరు. అయితే ఇంకా ఈయనకి పుత్రులు జన్మించరు, ఈయన రాజ్యాన్ని అధిష్ఠించరు. కాబట్టి సత్యవతిని పెళ్లి చేసుకుంటారు శంతనుల వారు. అయితే దానికంటే ముందే ఇంత త్యాగం చేసినందువల్ల దేవవ్రతుడికి భీష్ముడు అనే పేరు వస్తుంది. ఇచ్ఛామరణం అనే వరం ఇస్తారు శంతనుల వారు. అది ఏంటి అంటే తనకు ఎప్పుడు చనిపోవాలనిపిస్తుందో అప్పుడే చనిపోతారు భీష్ముల వారు. అయితే దాని తర్వాత శంతనుడికి ఇంకా సత్యవతికి పెళ్ళవుతుంది. వీళ్ళిద్దరికీ ఇద్దరు కుమారులు కూడా జన్మిస్తారు. అయితే వీరిద్దరికి ఎలా పెళ్ళయ్యింది, వీళ్ళిద్దరూ ఎలా మరణించారు అనే విషయాలు తెలుసుకోవాలంటే రేపటి వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you. ఇంతకు ముందే నేను ఇలాంటి చాలా వీడియోస్ చేశాను, కావాలంటే చూడండి. Thank you.